20వ తేదీన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడకు రాబోతున్న తరుణంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పలు సమస్యలపైన గత 2 రోజుల నుంచి కూడా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రిన్సిపల్ సెక్రటరీగా చేనేత జౌళి శాఖకు, అదేవిధంగా దేవాదాయ శాఖ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి పెద్దలు శైలజ రామయ్యర్ గారు వచ్చి ఈరోజు ఇక్కడ సిరిసిల్ల నేతలకు సంబంధించినటువంటి పలువురితోటి సమావేశం కాబట్టి వారికి ప్రభుత్వం పక్షాన ఓ భరోసానివ్వడం, అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పడం, సుమారు 66 లక్షల మీటర్లకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించి యూనిఫామ్ కానీ లేకపోతే ఇతరత్ర పని కల్పించేటువంటి కార్యక్రమం సుమారు 45 రోజుల నుంచి 2 మాసాల వరకు కూడా ఉండేటువంటి కార్యక్రమం. ఈ మధ్యలోనే మహిళా సంఘాల స్వశక్తి మహిళా సంఘాల తలలో కూడా ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి చీరల డిజైన్ కూడా పూర్తి కాబట్టి వాటిని కూడా త్వరలో అందించేటువంటి కార్యక్రమం. ఈరోజు నేతన్నలకు సంబంధించి రేపు 30 సంవత్సరాల చిరకాల కోరిక యార్డు డిపో ఏదైతే నూలు డిపో కావాలని చెప్పని అనుకున్నటువంటిది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. నేను ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నా, మన ప్రాంతం నుంచి మీరు కానీ మేము కానీ కావాలని పట్టు పట్టనప్పటికీ శైలజ రామయ్యర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు, చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కలిసి నేతన్నలకు సంబంధించినటువంటి సమస్యలపైన కూర్చొని చర్చ జరిగినప్పుడు ఎక్కడో 2-3 రాష్ట్రాల నుంచి తీసుకొచ్చే యార్ను నూలు డిపోలకు ఇబ్బంది తలెత్తుతుంది. అంటే వెంటనే నాకు బాగా గుర్తు, వారు కూడా ఉన్నారు ఆ సభలో, మనమే యార్డు డిపో ఇస్తే ఎలా ఉంటుందని చెప్పని చేనేత జౌలి చేనేత క్లస్టర్ ఉన్నటువంటి వేములవాడను ఏర్పడేద్దామని చెప్పని వారు రేవంత్ రెడ్డి గారే స్వయంగా యార్ను డిపోను 30 సంవత్సరాల కార్మికుల నేతల కలను నిజం చేస్తూ వారు జీవోను కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా వారు శైలజ రామయ్య గారు స్వయంగా వచ్చి వేములవాడలోని మార్కెట్ యార్డ్లో ఇక్కడి నుంచి కలెక్టరేట్ నుంచి 8 కిలోమీటర్ నుంచి 9 కిలోమీటర్ల పరిధిలో 10 కిలోమీటర్ల లోపల వస్తున్నటువంటి ప్రాంతంలో మరి గోడలను కూడా మరమ్మతులు చేయించడం జరిగింది. దానికి కూడా వారం రోజుల లోపల జీవో మార్గదర్శకాలు వచ్చే జీవోకు మరి యార్డును కూడా 80% క్రెడిట్ తోటి టెస్కో ద్వారా అందివ్వడం, మిగతా 20% కూడా 10% బ్యాంకుల ద్వారా కూడా ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారు మేము కూడా బ్యాంకుల సమావేశం అనుకోవడం జరిగింది.